Excuse me, there is a call for you mister Madan Gopal.
Bengaluru call?
No, local.
Local? మనం ఎక్కడున్నట్టు ఎవరికి తెలుసు. Okay, anyway, get him a glass of juice.
Yes sir.
ఇదే మాదిరి glass.
Yes sir.
<laughs> Yes, Madan Gopal here.
Mister Madan Gopal, మీ నాన్నగారిని చంపేశారు.
May I know who is speaking?
Madan Gopal, మీ నాన్నగారిని చంపేశారు.
Madam, who are you?
Number seven Gangabai street, Madras two. స్వయంగా రండి, పూర్తి వివరాలు చెప్తాను.
One minute.
Hello hello mister Madan Gopal, hello
Excuse me. Pen, pen please.
Pen? No pen.
hello Madan,
One minute.
hello.
Excuse me, you have pen with pen? Pen. Excuse me, one minute. Pen, pen. Yeah, that's it. Thank you.
Number seven Gangabai street,
Number seven, Gangabai Street, Madras two.
Madras two.
Okay. కాదు, రాత్రి చర్చ్ దగ్గరికి రమ్మన్నారు కదా, అది
స్వయంగా రండి, పూర్తి వివరాలు చెప్తాను.
okay. But oh, hello hello,
స్వయంగా రండి, పూర్తి వివరాలు చెప్తాను.
ఎవరు?
number seven Gangabai Street.
ఇదే మీరు?
My name is Madan Gopal.
ఆహా, ఎవరు కావాలి?
అదే హోటల్కి ఫోన్ చేసింది.
ఫోను? ఓ ఫోనా?
యా,
అయ్యో, రండి రండి, స్వయంగా రండి, పూర్తి వివరాలు చెప్తాను. మీ అమ్మగారిని చంపేశారు అదే కదా?
అమ్మ కాదు, నాన్న.
సరే, మీ నాన్నగారినే.
Boss. No no no, it's okay. ఎందుకమ్మా ఏడుస్తున్నారు?
ఏం చేయమంటావు బాబు, ఈ వారంలో ఇదే విధంగా మీలాగనే ఐదు మంది వచ్చారు. ఆడపిల్లగా పుట్టనే కూడదు, ఒకవేళ పుట్టినా కూడా ఒక పిచ్చి పిల్లని కననే కూడదు.
ఎవరు? మదన గోపాలేగా? మీ నాన్నని ఎల్ఐసి మేడ మీద నుంచి తోసి చంపేశారు. తోసింది ఎవరో తెలుసా? నాకు తెలుసు, కానీ నేను చెప్పను. తర్వాత ఫోన్ చేసి చెప్తాను. కావాలంటే నంబర్ సెవెన్ గంగాబాయి స్ట్రీట్కి రా, పూర్తి వివరాలు చెప్తాను.
ఇదే బాబు నా కూతురు, నీకు ఫోన్ చేసింది ఇదే. ఊళ్ళో ఎవరైనా పెద్ద మనిషి చనిపోయాడని ఏదైనా న్యూస్ వస్తే చాలు, వెంటనే వాళ్ళింటికి ఒక ఫోన్ కొడుతుంది. చచ్చిన వాళ్ళు సహజంగా చావలేదు, ఎవరో కూనీ చేశారు, పొడి చేశారు, చంపేశారని చెప్తుంది. పుట్టినప్పటి నుంచి దీని మెదడు సరిగ్గా లేదు, సరిగ్గా నడవను లేదు, పైగా తన తండ్రి గండంలో పుట్టింది. ఏ అయ్యో అయ్యో, పుట్టుగుడ్డి, పుట్టుకుంటి, పుట్టు పిచ్చి.
కాదు, నేనేం గుడ్డిదాన్ని కాదు. మదన్ గోపాల్ వాళ్ళ నాన్నని చంపడం నేను కళ్ళారా చూశాను.
ఊరుకోవే, కళ్ళారా చూసిందంటే నోరు మూసుకోవే.
ఎందుకమ్మా తిడుతున్నారు బాబు?
ఏం చేయమంటావు బాబు, ఇది మగబిడ్డ అయ్యుంటే ఏదో అనాథాశ్రమంలో చేర్పించి నేను ఇంత విషం మింగి చచ్చిపోయేదాన్ని. ఇది ఆడపిల్లగా పుట్టిందే.
ఏమిటమ్మా అనాథకినాథ అంటున్నారు? తనకైనా మీరున్నారు, నాకు నేను వస్తానమ్మా.
మదన్ గోపాల్ వెళ్ళొద్దు, మీ నాన్నని చంపింది.
నోరు మూసుకోవే బాబు, అనవసరంగా శ్రమ కలిగించాను నీకు.
అదంతా ఏం లేదమ్మా. యాజ్ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ ఈ అమ్మాయి వల్ల ఒక పెద్ద కన్ఫ్యూషన్ తీరిపోయింది.
మదన్ గోపాల్, మీ నాన్నని చంపిన వాళ్ళు తుపాకీతో దన్ దన్ అని పొడిచి చంపేశారు.
It's okay అమ్మా, పర్వాలేదు పర్వాలేదు, ఏం భయం లేదు, పర్వాలేదు, మేము వస్తామమ్మా.
నిజం. మదన గోపాల్ వెళ్ళొద్దు, ఆగు, నాకన్నీ తెలుసు.
Bheem,
నిజం చెప్పనా, మీ నాన్నని పొడి చేశారు.
let's go.
అవును.
Yeah, Uh, but if you have some problem with S T D, make a lightning call. Yeah. Bheem, ఎంతకాలం ఇలా కార్టూన్ చూస్తూ ఉంటావు? బ్రెయిన్ పెరగక్కర్లేదు కొంచెమైనా? Give some food for your thoughts also. Say
Correct boss. T V program చూద్దామా boss?
<laughs> okay, do what what you like, but keep the volume down, okay? Yeah yeah ఎవరు మాట్లాడు? ఓకే మిస్టర్ శివకాశి, ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేయమన్నాను కదా.
అవన్నీ క్యాన్సిల్ చేసాను sir.
Yeah, I know you did it. ఇప్పుడు అన్ని రీషెడ్యూల్ చేయండి.
రెండు రోజులు తర్వాత వస్తానని చెప్పారు.
అప్పుడు చెప్పాను, ఇప్పుడు వద్దు. ఓ పిచ్చి పిల్ల మాట విని మోసపోయాను.
పిచ్చి పిల్ల.
అదే అదే నిజంగా నిజంగా పిచ్చే పాపం. పుట్టుగుడ్డి, పుట్టుకుంటి, పుట్ my goodness.
ఏమిటి సార్?
అదే మిమ్మల్ని కాదు మిస్టర్ శివకాశి, అపాయింట్మెంట్స్ అన్ని మళ్ళీ క్యాన్సిల్ చేయండి. నేను ఈరోజు నైట్ బెంగళూరు రావడం లేదు, ఇంకో రెండు రోజులు మద్రాసులోని పనుంది.
నన్ను క్షమించు కుమారి, క్షమించు. నవమాసాలు నిన్ను గర్భాన మోసి కన్న తరువాత పసిడి ఊయలలో ఊపి జాబిలిని చూపి ముద్దుగా పెంచి అయ్యహో స్వహస్తాలతోనే చంపవలసి వచ్చినదే.
నీవు నా బిడ్డవు కాదమ్మా, బిడ్డవు కాదు, తల్లివి. అవును తల్లివి, తల్లివి. ఆదిశక్తి అనుగ్రహం కలిగినచో వచ్చే జన్మలో అయినా మనం ఇరువురం వా.
కలుసుకుందాం కలుసుకుందాం. సరే పోనీ సకుబాయి, నీ డైలాగ్. నా తల్లి అభీష్టం అదే అయితే
నా తల్లి అభీష్టం అదే అయితే అటులనే అటులనే అమ్మా అమ్మా అటులనే అమ్మా
అది చచ్చింది. సకుబాయి నువ్వు చావే. ఏ పూలేరా, లైట్స్ ఆఫ్.
త్వరగా పదవే, ఆయన కంట పడకూడదు.
సార్ సార్ నే వద్దనే చెప్పాను సార్, కానీ మా అమ్మే డబ్బు కాసపడి నన్ను పిచ్చిదానిలా నటించమంది సార్.
నీకు డబ్బు ఇచ్చింది ఎవరు?
ఊరు పేరు ఏం తెలీదు.
కానీ వాళ్ళు కనిపిస్తే కరెక్ట్గా పోల్చుకుంటాను.
ఛీ, ఊరుకోవే, నోరు మూసుకొని ఉండలేవా?
అది సరే, మొదట చేసిన బెంగళూరు కాల్కి ఎంత డబ్బు తీసుకున్నారు?
బెంగళూరు కాలా?
అయ్యయ్యో, నిజంగా మాకేం తెలీదు. ఒక్క మారే ఫోన్ చేశాం, అంతకు మించి ఏం తెలీదు.
అప్పుడు మొదట ఫోన్ చేసిన ఆవిడ చెప్పింది కరెక్ట్. My God, ఇంకో పదిహేను నిమిషాలు అక్కడ ఉండాలి.
బాబు, మేం వెళ్ళొచ్చా?
మీరిద్దరు ఇక్కడే ఉండండి. Bhim, take care of them, stay in the car.
Okay boss.
నీ వల్లే వచ్చింది గొడవంతా.
Mister Madan,
Yeah,
నేనే ఫోన్ చేసి మిమ్మల్ని రమ్మన్నాను. నా పేరు సుశీల. మీరనుకున్న విధంగా మీ నాన్నగారు యాక్సిడెంట్లో చావలేదు.
what?
ఎవరినైతే మీరు బంధువులను నమ్ముతున్నారో వాళ్లే మీ నాన్నగారిని చంపాలని ప్రయత్నించి.